cm revanth reddy తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు కాంగ్రెస్ సీనియర్ నేత V Hanumantha Rao. సీఎంను కలిసి జరుగుతోన్న పరిణామాలపై విన్నవించాలని ప్రయత్నించినా టైం ఇవ్వడం లేదని ఆరోపించారు. కార్యకర్తలు బాధపడుతున్నారని ఆ విషయం గమనించాలన్నారు. మన వాళ్లకు న్యాయం చేయకుండా మనపై కేసులు పెట్టిన వాళ్లకు న్యాయం చేస్తున్నారని హనుమంతరావు ఆరోపించారు.
ఇప్పుడున్నటువంటి పరిణామాల మీద చాలామంది వ్యక్తులు జిల్లాల నుంచి అట్టడుగున సామాజిక వర్గం, బడుగు బలైన వర్గాలు, వాళ్ళు మాట్లాడే భాష, వాళ్ళ ఆవేదన అవన్నీ ఆయనకు విన్న విధాలను చూశాను. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, పదేండ్ల పరిపాలనలో దోచుకున్నారు, పీడ పోయిందన్నాడు. కానీ ఇవాళ చూస్తుంటే ఆయన ఆలోచనలో మార్పు వచ్చింది. ఇతర పార్టీల నువ్వే అన్నావు బీఆర్ఎస్ ఖతమైపోయింది, బీఆర్ఎస్ is no more, దోచుకున్నారు అన్నారు. మరి దోచుకున్న వాళ్ళకు ఇవాళ మా కార్యకర్తలు బాధపడుతున్నారు. చాలా విషయాలు ఆయనకు పర్సనల్గా చెప్దామని ట్రై చేసిన ఆయన నాకు టైం అయ్యాడు. ఏదే కానీ వన్ సైడ్ వినొద్దు, నువ్వు మా మాట కూడా విను, న్యాయం చేయి అంటున్నాం. ఇప్పుడు ఏమవుతుందండి, ఒక్కొక్కరికి రెండేసి టికెట్లు అండి, ఒక ఇంట్లో ఒకరికి మూడు టికెట్లు అండి. కార్యకర్తలు బాధపడుతున్నారా లేదా? వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు.